Welcome to VVB 9 NEWS. NTR జిల్లా జగ్గయ్యపేటలో అంగరంగ వైభవంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం మరియు కార్యకర్తల సమావేశం. జనం ప్రభంజనంగా మారిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం. చక్కటి చిరుజల్లు మధ్య కార్యకర్తల సమావేశం. జగ్గయ్యపేట పట్టణంలో కోదాడ రోడ్ నందు యోగిరామ్ హాస్పిటల్ ఎదురుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ను పార్టీ కార్యాలయం ప్రారంభించిన జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్, నందిగామ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, విజయవాడ సెంట్రల్ మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు, ఇంటూరి చిన్న. పార్టీ కార్యాలయం నా దృష్టిలో దేవాలయం లాంటిదని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు పేర్కొన్నారు.
ఈరోజు మాకు ఏ ఇబ్బంది, ఇదివరకు ఇబ్బంది వస్తే మాకు సచివాలయ వ్యవస్థ ఉండేది. కానీ ఈరోజు అలాంటి వ్యవస్థలు అలా పనిచేసే వాళ్ళు మాకు ఎవరు లేరు అని చెప్పని ఈరోజు ప్రజానీకం బాధపడుతున్నారు. మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, మళ్ళీ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుందామా అని చెప్పని ఈరోజు ప్రతి ఒక్కరు గారు ప్రజానీకం అందరూ గారు ఎదురు చూస్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజానీకం ఒక కోరిక మేరకు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తుందో దాని వ్యతిరేకంగా మేమందరం గారు కలిసికట్టుగా పోరాటం చేస్తాం. రాబోయే రోజుల్లో జగ్గయ్యపేట నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేసే విధంగా మేమందరం గారు కలిసికట్టుగా ముందుకెళ్తాం ఈ సందర్భంగా చెప్తూ, నియోజకవర్గ సమన్వయకర్త ఆత్మీయులు తన్నీరు నాగేశ్వరరావు గారి యొక్క నాయకత్వంలో నూతనంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, అదేవిధంగా కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు సెంట్రల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులు మల్లాది విష్ణు గారు, నందిగామ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పెద్దలు జగన్మోహన్ రావు గారు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ సోదరులు ఇంటూరు చిన్నా గారు, మరొక సీనియర్ నాయకులు రవి గారు, అదేవిధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు గారు ఈ యొక్క కార్యాలయం ప్రారంభోత్సవంలో పాల్గొని ఏదైతే పార్టీని వదిలి కొంతమంది నాయకులు వెళ్ళిపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మాకు ముఖ్యం, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మాకు ముఖ్యం. ప్రతి గ్రామంలో కానివ్వండి, బూత్ స్థాయి నుంచి కానివ్వండి, జగ్గయ్యపేట నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ యొక్క బలోపేతం కోసం మేమందరం కూడా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని చెప్పని ఈరోజు వేలాది మంది కార్యకర్తలు, నాయకులు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రతి గ్రామంలో అన్ని చోట్ల గల 6 నెలల కూటమి ప్రభుత్వం కాలంలో ఏదైతే ఎన్నికల సమయంలో వాళ్ళు హామీలు ఇచ్చారో, సూపర్ 6 కానివ్వండి, లేకపోతే అనేక హామీలు ఇచ్చారో, అవి ఏవి గారు నెరవేర్చకుండా కేవలం డైవర్షన్ పాలిటిక్స్కి పరిమితమైన కూటమి ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో గద్దె దించాలి. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు సంక్షేమ కార్యక్రమాలతో, అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజానికానికి మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం మళ్ళీ ఈరోజు రాష్ట్రంలో రావాలి అని చెప్పని మా ప్రతి నాయకుడు, కార్యకర్త ఈరోజు పట్టుదలతో రాబోయే రోజుల్లో జగ్గయ్యపేట నియోజకవర్గంలో మేమందరం కూడా కలిసికట్టుగా ఐక్యతగా మేమందరం గారు ముందుకు వెళ్తామని చెప్పని ప్రతి ఒక్కరి గారు చెప్తాం. మేమందరం గారు ఈరోజు ఎవరైతే జిల్లాలో ఉన్న పెద్ద నాయకులు ఉన్నారో, సీనియర్ నాయకులు ఉన్నారో, మాజీ శాసనసభ్యులు ఉన్నారో, రాష్ట్ర నాయకులు ఉన్నారో, మేమందరం గారు ఈరోజు జగ్గయ్యపేటలో ప్రతి నాయకుడికి కార్యకర్తకి అండగా ఉంటామని చెప్పని, రాబోయే రోజుల్లో ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, ఎందుకంటే పోలీస్ వారికి కానివ్వండి, అక్రమ కేసులు సోషల్ మీడియాలో ఎప్పుడో పెట్టిన పోస్టులు, లేకపోతే ప్రభుత్వ వ్యతిరేకంగా మీరు ఇచ్చిన హామీని నెరవేర్చలేదని చెప్పని క్వశ్చన్ చేస్తే దాని గురించి కేసులు, అక్రమ కేసులు బనాయించి మా నాయకుల్ని మా కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పని ఏ పోలీస్ వారైతే చూస్తున్నారో, తప్పుడు కేసులు పెట్టి మా నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరి దగ్గర అండగా ఉండే విధంగా రాబోయే రోజుల్లో మేము ముందుకెళ్తాం. ఈరోజు కరెంటు ఛార్జీలు అనేక సభలు అనేక సమావేశాల ద్వారా మేము వస్తే కరెంటు ఛార్జీలు పెంచము పెంచము అని చెప్పని హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ కరెంటు ఛార్జీలు పెంచే విధంగా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కరు గారు ప్రజానికం ప్రతి ఒక్కరు గారు బాధపడుతున్నారు. హామీలు ఏమైపోయినాయి, మా పిల్లల ఫీజులు కట్టలేకపోతున్నాం, కాలేజ్ ఫీజు కట్టలేకపోతున్నాం, ఇదివరకు మా సంవత్సరానికి ప్రతి మైలుకి 18,000 వచ్చాయి.
జరిగింది. నూతనంగా సమన్వయకర్త ఆఫీస్ ఓపెన్ చేసుకోవటము, నాయకుల్ని కార్యకర్తల్ని సమన్వయం చేసుకుంటూ సభ పెట్టడము. ఈ సభకి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అవినాష్ గారు, అలాగే సీనియర్ నాయకులు జగన్మోహన్ రావు గారు, నందిగామ మాజీ శాసనసభ్యులు చిన్నా గారు, రవి గారు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి అందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం జరిగింది. మేము అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షమే. అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా ప్రజలకి మేలు చేయాలి, ఏ రకంగా ఎన్నికల ఎజెండాలో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలని ప్రజలకి ఒక క్యాలెండర్ రూపంలో ఇచ్చి మేము అధికారంలో వస్తే ఈ పనులు చేస్తాము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా అదే పనులన్నీ కూడా చేయడం జరిగింది. ఇట్లాగ 5 సంవత్సరాల్లో 2,70,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా, నగదు బదిలీ ద్వారా మా ప్రభుత్వం కానీ మా పార్టీ కానీ నమ్మేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే నగదు బదిలీ ద్వారానే పేదరిక నిర్మూలన సాధ్యపడుతుంది. 13% ఉన్నటువంటి 14 నుంచి 19 వరకు 13% ఉన్నటువంటి పేదరికాన్ని జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనలో 6% తగ్గించడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం 6 నెలల కాలంలో అలాంటి కార్యక్రమాలు తీసుకున్నటువంటి దాఖలాలు ఏమీ లేవు.
పైగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి సమయంలో కూటమి తెలుగుదేశము, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు కలిసి ఏదైతే దుష్ప్రచారం చేశారో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, అలాగే రోడ్లు వేయట్లేదని కానీ, ఎక్సైజ్ పాలసీ మీద కానీ, ఒకటి కాదు ప్రతి విషయంలోనూ కూడా ఇబ్బడి ముబ్బడిగా దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలో రావడం కూడా ఎలా వచ్చారు? అరిమి కానటువంటి హామీలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ ఇస్తాము, అమ్మఒడి పేరు మార్చి ఇంకోటి, అలాగే రోడ్లు వేస్తాము, రైతుల్ని మోసం చేశారు. ఉదాహరణకి ఈరోజు ఈ సభ కరెంటు ఛార్జీలు పెంచినటువంటి దానికి నిరసనగా జగ్గయ్యపేటలో ఈరోజు సభ పెట్టాం. ఈ సభ ఎంత సక్సెస్ అయింది? ప్రజల మీద 15,500 కోట్ల రూపాయలు నిధులు భారం మోపారు ప్రజల మీద.
అనే కార్యక్రమం సంక్రాంతి తర్వాత ప్రారంభించడం జరుగుతుంది.
ముందేం చెప్పారు? మేము కరెంటు ఛార్జీలు పెంచము, ట్రూ అప్ ఛార్జీలు వేయము, పైగా కరెంటు నాణ్యమైన కరెంటు ఇస్తాము, కరెంటు కూడా మీరు అమ్ముకోవచ్చు అని చెప్పని ప్రజల్ని ఆశ చూపించి ప్రజల్ని మభ్యపెట్టి ఎన్నికల్లో వచ్చిన తర్వాత రేపు జనవరి నుంచి యూనిట్ కాస్ట్ 2 రూపాయల 15 పైసలకు పైగా ప్రజల మీద ప్రతి యూనిట్కు ప్రజలు వాడినటువంటి కరెంటు మీద ప్రతి యూనిట్కు పడబోతుంది. ఇదేనా మీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే నినాదం ఇచ్చారు కదా, అదేనా ఇది? చెప్పాలి, తెలుగుదేశం చెప్పాలి. పైగా ఈరోజు చిత్తూరులో పోలీసులు పెట్టినటువంటి కేసు అది దొంగ కేసు అని ఆ కంప్లైంట్ దారి నుంచి తప్పుగా కంప్లైంట్ తీసుకుని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టే విధంగా దొంగ కేసు పెట్టారని ఎవరైతే సంతకాలు తీసుకున్నారో వాళ్ళు ఈరోజు మీడియా ముందుకు వచ్చి మేము ఎవరి మీద కూడా కేసు పెట్టలేదు అన్నారు. పోలీస్ అధికారులు ఇదేనా చేయాల్సినటువంటి పనులు? ఇలా ఈ రకంగా నిన్న ఇప్పటివరకు పెట్టినటువంటి కేసులన్నీ కూడా ఈ రకమైనటువంటివి. ఒక్కొక్కళ్ళ మీద 20 కేసులు, 30 కేసులు, అన్ని ఊళ్ళు తిప్పటము, అన్ని జైల్స్కి తిప్పటము, పీటీ వాటర్ చేయటము. దీని మీద వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని ఏదో చేయొచ్చని కానీ, లేకపోతే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని రేపు ఎన్నికల్లోపు ఏదో చేయాలని కానీ సాధ్యపడేటటువంటి అంశం కాదు.
ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో 40% ఓటింగ్ ఉన్నటువంటి పార్టీ, బలమైనటువంటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీ ఏదంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. మీరు చేసినటువంటి నిర్ణయాల మూలంగా, మీరు ఎన్నికల్లో చేసి మోసం చేసినటువంటి నిర్ణయాల మూలంగా ఇప్పటికే 10 నుంచి 15% దాకా ఓట్లు ప్రజలందరూ తిరుగుబాటు వహిస్తూ ఉన్నారు. ప్రజల్ని వంచారు, మోసం చేశారు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన ఏంటండి చెప్పండి. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచిన దానికి నిరసనగా జగ్గయ్యపేటలో సభ పెట్టాం. ప్రజలందరికీ వివరిస్తాం. 6 నెలల కాలంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలను అన్ని ఎన్నికల మేనిఫెస్టోలు బాదుడే బాదుడే అన్నారు. ఈరోజు ఏం జరుగుతుంది? కరెంటు ఛార్జీలు పెంచారు, లేకపోతే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతున్నారు. అన్ని రకాల ఛార్జీలు పెంచేసి నిత్యావసర సరుకులు అందలేనటువంటి ఎత్తుకు ఎదిగిపోయినాయి. ఎటువంటి చర్యలు లేవు. కాబట్టి కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లోనూ ఫెయిల్ అయింది. ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవట్లేదు. ప్రజల్ని చైతన్యపరిచి రేపటి నుంచి జనవరి మాసం నుంచి ఫిబ్రవరి మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద, కార్యకర్తల మీద పెట్టినటువంటి తప్పుడు కేసుల మీద ప్రజల్ని చైతన్యపరుస్తూ కార్యకర్తలకి ధైర్యాన్ని ఇస్తూ ముందుకు సాగుతాం. అందులో భాగంగానే మేమందరం కూడా ఈరోజు జగ్గయ్యపేట వచ్చాం. ఈ జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఎవరున్నా లేకపోయినా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చాలా బలమైనటువంటి పార్టీ. రేపు ఖచ్చితంగా ఇక్కడ ఎటువంటి ఇది జరిగినా కూడా ఎన్టీఆర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కానీ, మాజీ శాసనసభ్యులు కానీ, పార్టీ యంత్రాంగం అంతా కూడా మీ జగ్గయ్యపేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా అండగా ఉంటాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.